రెడ్డి ప్రభుత్వం చేపట్టిన సంక్షేమం కాకాని చేసిన అభివృద్దితో ప్రజలు సంతృప్తికరంగా ఉన్నారని ప్రచారంలో అదే విషయం ప్రజలే తమకు చెబుతున్నారని వైఎస్సార్సీపీ సీనియర్ నాయకులు ఈదూరు శ్రీనివాసులు చెప్పారు నెల్లూరు జిల్లా ముత్తుకురు మండల కేంద్రంలో స్థానిక ఎంపీటీసీ నవీద్ బాషా మురాల వెంకటేశ్వర్లు అబ్దుల్ రహీం అశోక్ రెడ్డి బైన రామయ్య తదితర వైఎస్సార్సీపీ నాయకులు ఇంటింటికి ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా గడప గడపకు తిరుగుతూ కరపత్రాలను అందజేశారు సర్వేపల్లి వైఎస్ఆర్ సిపి అభ్యర్థి కాకాలని గెలిపించాలని నాయకులు అభ్యర్థించారు అనంతరం వారు మీడియాతో మాట్లాడారు ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ సిపి యువత షమ్ము రవూఫ్ సిరాజ్ రితేష్ తదితరులు పాల్గొన్నారు తిరిగి మేతావి గ్రామంలో మొత్తం తిరిగి ప్రచారాన్ని మొదలుపెట్టడం చాలా అనుకూలమైన స్పందన వస్తుంది ప్రతి ఓటరు మమ్మల్ని చాలా గౌరవంగా మాకు వై వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీకి చేసిన సేవలు ఊళ్ళో వేసినటువంటి అభివృద్ధి గురించి అందరూ మాకే వాళ్ళు బాగా చేసేటటువంటి మీకే ఓటు వేస్తామని చెప్పని మాకు చెప్తున్నారు చాలా సంతోషకరంగా ఉంది మేము ప్రచారం చేసేదానికి కూడా చాలా ఆనందకరంగా ఉంది ఎందుకంటే ఓటర్లే మాకు ఆహ్వానించి మా జరిగిన అభివృద్ధి ఇది అని చెప్పి చెప్తున్నారు కాబట్టి చ గోవర్ధన్ రెడ్డి శాసనసభ్యులుగా ఉన్నప్పుడు చాలా అభివృద్ధి జరిగింది దాంతో మంత్రివర్గం అయిన తర్వాత ఇంకా బాగా అభివృద్ధి జరిగింది కాబట్టి ఇక్కడ మా గ్రామంలో అందరూ మనం సాధారణంగా ఆహ్వానిస్తూ అందరూ అభిమానిస్తున్నారు ఈ అభిమానాన్ని ఇంటనే కొనసాగిస్తూ మే పదమూడవ తేదీన వైఎస్ఆర్సీపీకి రెండు ఓట్లు వేసి గెలిపించవలసిందిగా అందరిని ప్రార్థిస్తూ మా యువత అందరూ కలిసి ప్రచారాన్ని ముమ్మరంగా చేస్తున్నాం సెలవు తీసుకుంటాము ముసుకూరు మండలం ముత్కూరు గ్రామానికి సంబంధించి ప్రచారం మొదలుపెట్టాము ఇంటింటికి తిరిగి ప్రచారాన్ని మొదలుపెట్టాము మొత్తం పద్నాలుగు తెలుగు అందరూ ఈ రోజు ఇక్కడ తర్వాత పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది అన్నమయ్య సర్కిల్ టోనో స్పీట్ ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలల ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లు కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచులు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు మరెన్నో ఐఐటి ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్ నెల్లూరు తిరుపతి